Hello friends, మనము సంతోషంగా ఉండకపోవడానికి కారణం ఒకటి ఏంటంటే కోపం. అతిగా కోపపడడం, ప్రతి చిన్న విషయానికి మనం కోపం ప్రదర్శించడం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనమే చాలా నష్టపోతాం. ఈ కోపం ఎలా ఉంటుందంటే మనని శత్రువులాగా వెంటాడి బాధ పెడుతూ ఉంటుంది అనమాట, రైట్? మనం ఏదైనా చిన్న ఇన్సిడెంట్ వల్ల ఎవరినైనా ఏమైనా తిట్టినా, ఎవరినైనా ఏమైనా కొట్టినా ఆ ఇన్సిడెంట్ ఒకటేసారి జరుగుతుంది. కానీ ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడల్లా మనం చాలా చాలా బాధపడుతుంటాం. అంటే ఒక్క రీజన్ వల్ల మనం కోపపడితే వంద సార్లు, వేల సార్లు మనం దాని గురించి జీవితాంతం బాధ బాధపడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే మనం ప్రదర్శించే కోపం మనల్ని శత్రువులాగా వెంటాడుతుంది అనమాట. చిన్నప్పుడు మనం పద్యం చదువుకున్నాం కదా, తన కోపమే తనకు శత్రువు, తన శాంతయ్య తనకు రక్ష, దయ చుట్టం చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గం, తన దుఃఖమే నరకమన్రు తథ్యము సుమతి. అంటే తన కోపము ఖచ్చితంగా తనకు శత్రువై వెంటాడుతుంది అనమాట, రైట్? తన సంతోషము ఆ, స్వర్గంలాగా ఉంటుందన్నమాట, రైట్? తన దుఃఖము ఎప్పుడు నరకంగా ఉంటుందన్నమాట. ఎట్ the same time తన తన శాంతి, రైట్? తన శాంతయ్య తనకు రక్ష దయ చుట్టంబవు అంటే మనం శాంతంగా ఉండడం మనని కాపాడుతుంది అనమాట. ఒక ఒక చుట్టం లాగా సహాయపడుతుంది. సో దీని అర్థం ఇన్నాళ్లకు నాకు పూర్తిగా అర్థమైంది, అంటే ప్రాక్టికల్గా అర్థమైంది. అంటే నా లైఫ్ సిచ్యువేషన్స్ అలా రావడం వల్ల ఈ పద్యంలో ఎంతో అర్థం ఉంది అని నాకు అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, మనం కోపం ప్రదర్శించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు కోపపడుతున్నాం అనేది ఒక్క నెక్స్ట్ మినిట్, ఒక సెకండ్ ఆలోచించి ఆ, కోపం ప్రదర్శించాలి అన్నమాట. ఎందుకంటే ఒక్కసారి ప్రదర్శిస్తే మనల్ని అది చాలా చాలా బాధ పెడుతుంది, రైట్? అనవసరంగా ఒకరినైనా తిట్టడం కానీ, అనవసరంగా ఒకరిని కొట్టడం కానీ ఎప్పటికీ చెయ్యొద్దు, రైట్? ఆ కంట్రోల్ అనేది మన దగ్గర ఉండాలి. లేదంటే ఎప్పుడు జీవితంలో సంతోషంగా ఉండలేము. ఫర్ ఎగ్జాంపుల్, మన పిల్లలు ఏడుస్తురని ధనాధన్ కొడితే అది ఈవినింగ్ వరకు బాధపడుతుంటాం, రెండు మూడు రోజుల వరకు మనం బాధపడుతూనే ఉంటాం. ఎవరైనా తిట్టినా కూడా అది అదే విధంగా బాధపడుతుంటాం. సడన్గా వస్తువులు పడేస్తాం, పగలగొట్టుకుంటాం, చాలా చాలా డ్యామేజ్ చేస్తాం ఈ కోపంలో. కాబట్టి ఓన్లీ the way ఏంటంటే కోపంని ఆ, ఆపుకోవడానికి కామ్గా ఉండడం నేర్చుకోవాలి. కామ్నెస్లో నీకు ఆలోచన అనేది మారిపోతుంది, రైట్? సైలెంట్గా కామ్గా ఉండడం వల్ల ఆ కోపం అనేది ఆగిపోతుంది. అది నేర్చుకున్నప్పుడు కోపం అనేది తగ్గిపోతుంది. So always stay calm in angry situations.